నమస్తే అండి, welcome to తెలుగింటి వంటలు. నేను మీ లలితాని. మనం ఈరోజు ఏ పండగకైనా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పులిహోర పౌడరు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రెసిపీలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకుంటున్నాను. అదేవిధంగా కొద్దిగా నార్మల్ చిల్లీ అనేది వేసుకుంటున్నాను కారం కోసం. వీటిని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల మనకి రంగు ఎక్కువ చేంజ్ అవ్వదు, అదేవిధంగా రుచి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు వన్ కప్పు వేసుకుంటున్నాను. కరివేపాకు క్రిస్పీ అయ్యేదాకా కలుపుతూ మనం రెండింటిని బాగా ఫ్రై చేసుకుందాం. మంట హై అనేది చేయొద్దు. ఇప్పుడు మనము కరివేపాకును చూసామంటే ఇలా క్రిస్పీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసి ఉంచుకున్నాం. ఇప్పుడు ప్యాన్లోకి మెంతులు అనేది వన్ స్పూన్ వేసుకుంటున్నాను. మిరియాలు అనేది కూడా వన్ స్పూన్ వేసుకుంటున్నాను. అదేవిధంగా ఆవాలు టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. వీటిని కూడా ఫ్రై చేసుకున్నాం. లో ఫ్లేమ్లో చేసి మనం ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు మనం నువ్వులు అనేది వేసుకున్నాం. నేను ఇక్కడ బ్లాక్ తీసుకుంటున్నాను, మీరు వైట్ ఉన్నా వేసుకోవచ్చు, ఏదున్నా పర్వాలేదు. ఇవి బాగా మనకి మంచి స్మెల్ రావాలి అందాక ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. పొగలు వచ్చి బాగా నీట్గా మనకి స్మెల్ అనేది ఎంత బాగా తెలిసిపోతుందో తీసి ఇప్పుడు పక్కన వేసుకున్నాం. ఇప్పుడు ధనియాలు అనేది కూడా వన్ కప్ వేసుకున్నాం. ధనియాలు కొద్ది తగ్గించి వేసుకున్నా ఓకే, కానీ మిగిలినవన్నీ చూపించిన విధంగా వేసేసుకోండి. ఇప్పుడు మనం వీటిని కూడా తీసి పక్కన ఉంచుకున్నాం. ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇందులో ఇప్పుడు వన్ కప్పు ఫుల్గా వేసుకుంటున్నాను జీలకర్ర. ఇది వచ్చి క్వాంటిటీ అనేది తగ్గించొద్దు, ఇది మాత్రం ఇలాగే ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం నీట్గా ఫ్రై అనేది చేసేసి పక్కన పెట్టుకున్నాం.
ఇప్పుడు వన్ కప్పు కన్నా కొద్దిగా తక్కువగా ఉద్దిపప్పును శనగబాళ్ళు అనేది వేసుకుంటున్నాను. వీటిని కూడా మనం రంగు మారేదాకా ఫ్రై చేసేసుకున్నాం. మీరు కొబ్బరి కావాలంటే కొబ్బరి కూడా వేసి ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. నేనైతే కొబ్బరి వేయట్లేదు. ఇప్పుడు చింతపండు నేను ఎండలో అనేది పెట్టుకున్నాను ఒకరోజు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అదే ప్యాన్లో వేసి కొద్దిసేపు ఆ వేడికి ఫ్రై చేసుకున్న. స్టవ్ అనేది ఆన్ చేయొద్దు, ఎందుకంటే ఒక్కోసారి స్టిక్కీ అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మనం కొద్ది కొద్దిగా మిక్సీ అనేది పట్టేసుకున్నాం. చూడండి, ఇప్పుడు పౌడర్ అనేది మనకి మాత్రం సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా మనం మిక్సీ చేసేసుకున్నాం. మొత్తం ఒకసారి కలిసిపెట్టేటట్టు కలిపేసి ఇప్పుడు చింతపండు ఒకటే గ్రైండ్ చేసామంటే స్టిక్ అయిపోతుంది కాబట్టి ఆ పౌడర్ అనేది వేసేసుకొని దాన్ని కూడా మొత్తం కలిపి ఇక్కడ నేను బెల్లం పౌడర్ అనేది వేసుకుంటున్నాను. మీ దగ్గర బెల్లం ఉన్న వేసుకోండి. సాల్ట్ అనేది త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి మొత్తం పౌడర్కి రుచిగా సరిపోవాలి కాబట్టి. ఇది మొత్తం ఇంకోసారి మిక్సీ వేసుకున్న తర్వాత పౌడర్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ అనేది హాఫ్ కప్ వేసుకుంటున్నాను. శనగపప్పు, అదేవిధంగా ఉద్దిపప్పు కూడా వేసుకుంటున్నాను. మనకి తినడంలో అన్నంలో ఎన్ని కావాలనుకుంటే మనం అన్నీ వేసుకోవచ్చు నట్స్. అదేవిధంగా పల్లీలు వేసుకుంటున్నాను. ఇప్పుడు జీడిపప్పు అనేది కూడా వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. కాశ్మీరీ రెడ్ చిల్లీని వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ పులిహోర పౌడర్ని వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది మనం ఎన్ని రోజులైనా స్టోర్ చక్కగా ఉంటుంది, ఎందుకంటే మనం లో ఫ్లేమ్లో ఫ్లేవర్లు ఏమీ తగ్గకుండా చక్కగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి. మొదటిసారి కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలా చేసి ఒకసారి పెట్టేసుకున్నామంటే ఏ పండుగలకైనా కూడా ఈజీగా మనం ఇంట్లోని పులిహోర అనేది కలిపేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందంటే రుచి అంతే అద్భుతంగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. Thank you for watching.